హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన వీడియోలో చాలా ఈజీగా చేసుకునే టమాటా చారు రెసిపీని మీకు పరిచయం చేయబోతున్నాను అనమాట. ఇది టమాటా చారు అనమాట. టమాటా రసం వేరు, టమాటా చారు వేరు. ఇంతకుముందే నేను మన వీడియోలో టమాటా రసం అయితే పోస్ట్ చేశాను, ఒకసారి వీలుంటే చెక్ చేయండి. అలాగే ఈ రెసిపీని చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా వెంటనే చేసేస్తారనమాట. అంత బాగుంటుంది, అలాగే అంత టేస్టీగా కూడా ఉంటుంది. బాగా లేకుండా జ్వరం వచ్చిన వాళ్ళు కూడా ఈ రెసిపీని ఇష్టంగా తింటారనమాట, పిల్లలు కూడా.
చాలా ఇష్టం.
ముందుగా ఈ రెసిపీని చేసుకోవడం కోసం ఒక చిన్న గిన్నెలోకి చింతపండును వేసుకోవాలన్నమాట. చింతపండులోకి కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. మీకు చింతపండు నానబెట్టుకునే టైం లేదంటూ అనుకుంటే ఇందులోకి వేడి నీళ్ళు కూడా పోసుకున్నామంటే మనకి తొందరగా నానిపోతుంది అనమాట చింతపండు. ఇప్పుడు మనం ఒక 4 టమోటాలని ఈ సైజు మీడియం సైజు ఉండేటట్టు చూసుకొని తీసుకోవాలన్నమాట. వీటికి ఈ విధంగా పైన కాడలు ఉంటాయి కదా, వాటిని తీసేసుకోవాలన్నమాట. ఆ కాడల వల్ల మనకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయంట. ఈ విధంగా మనం వీటిని గట్టిగా ప్రెస్ చేసుకొని వీటిలో ఉన్న రసం అంతా తీసేసుకోవాలన్నమాట. ఇక్కడ చాలామంది అయితే వీటిని మిక్సీలో వేసి చేస్తూ ఉంటారనమాట. మిక్సీలో వేస్తే అంత టేస్టీగా రాదనమాట. ఈ విధంగా మనము చేత్తో కనుక ఇలా చేసుకున్నామంటే చక్కగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనము ఇలా మొత్తం పిసుక్కున్నాక వచ్చిన వేస్ట్ని ఈ విధంగా మొత్తం పిండేసుకొని పక్కకు తీసేసి పడేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ రెసిపీ కోసం ఇలా మొత్తం తీసేసి ఈ విధంగా జ్యూస్ లాగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి మనము ఒక స్పూన్ అంతా ధనియాలు, అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఇప్పుడు ఇందులోకి మనం ఒక చిన్న కొబ్బరి ముక్క అనమాట. ఖచ్చితంగా ఎండు కొబ్బరి ఉంటే వేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయ వేసుకొని వీటన్నిటిని మెత్తగా దంచుకోవాలన్నమాట. రోల్లో ఉంటే దంచుకోండి, లేదంటే మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అందులోకి ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. ఇది కొంచెం వేడైన తర్వాత కొన్ని పోపు దినుసులు, అలాగే 2 ఎండుమిర్చిని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని చేత్తో తుంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం వేగిన తర్వాత ముందుగా మనం తీసి పెట్టుకున్న టమాటా రసాన్ని ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకొని వీటిని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు రసం, ఆ చింతపండు రసాన్ని తీసుకొని తొక్కలేమీ రాకుండా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం వేసేసుకొని వీటిని మరిగించుకోవాలి బాగా. ఇప్పుడు ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా కల్లుప్పు కానీ రాళ్ళుప్పు అంటారు కదా, అది వేసుకోవాలన్నమాట. సాల్ట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇలా పసుపు కూడా వేసుకొని దీన్ని అంతా మొత్తాన్ని నీట్గా కలుపుకొని మూత పెట్టుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా రోల్ బాయిలింగ్ అవుతూ ఉంటాయి కదా, ఇలా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం అయితే వేస్తున్నాను. కారం మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నూరు పెట్టుకున్నాం కదా ధనియాలు, అలాగే జీలకర్ర, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ఆ మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మొత్తం నీట్గా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని మనము ఒక 5 మినిట్స్ మరిగించుకున్నామంటే మనకి చక్కగా టొమాటో రసం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే కొత్తిమీరని స్కిప్ చేసేయండి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో జ్వరం వచ్చిన పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. చిన్న పిల్లలకైనా పెట్టొచ్చు. ఇందులో మనం ఎగ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో కూడా కామెంట్ చేశారంటే నేను ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు రెసిపీ అయితే పోస్ట్ చేస్తాను. ఈ ఇవాల్టి రెసిపీ అయితే ఇంతే అన్నమాట. Bye bye.